గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Chirravuri foundation YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా ప్రారంభించినటువంటి 100 రోజుల్లోనే కనీ విని ఎరుగని రీతిలో ఇంతకుముందు తెలుగునాట ఎటువంటి ఆధ్యాత్మిక ఛానల్ కానీ ఆధ్యాత్మికవేత్త కానీ 100 రోజుల్లో 1,00,000 సబ్స్క్రైబర్స్ని పొందలేదు. కాబట్టి అటువంటి అపురూపమైనటువంటి విజయాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నమస్కారం. ఈ వీడియోలో మనం స్త్రీలు వివాహమైనటువంటి వారు ఏ విధమైనటువంటి పద్ధతుల్ని పరిహారాల్ని పాటిస్తే, ఏ విధమైనటువంటి ఆచార వ్యవహారాల్ని పాటిస్తే వాళ్ళకి ఐశ్వర్యం కలుగుతుంది, lakshmi అనుగ్రహం కలుగుతుంది, తద్వారా భర్తల యొక్క ఆయుర్దాయం పెరుగుతుంది, సౌభాగ్యం స్థిరమవుతుంది అనేటి విశేషాల గురించి తెలుసుకుందాం. అంటే మనం స్త్రీలకు సంబంధించినటువంటి ఐశ్వర్య స్థానాల గురించి చెప్పాలంటే కనుక ఒక్క వీడియో సరిపోదు, కనీసం ఒక 20 వీడియోలు చెప్పాల్సి వస్తుంది వివరంగా చెప్పాలంటే. అందుకని ఒక్కొక్క వీడియోలో కొన్ని కొన్ని విశేషాలు చెప్తాను. ముందుగా స్త్రీలకు ఐశ్వర్యం కలిసి రావాలంటే ముఖ్యంగా పాటించాల్సినటువంటి 2 సూత్రాలని చెబుతా. ఎందుకంటే దరిద్ర దేవత ఈ రెండింటి ద్వారానే స్త్రీల యొక్క శరీరంలో ప్రవేశించి వారిని అనారోగ్యాలకి అశాంతికి గురి చేస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఇంటికి దీపం ఇల్లాలే, ఇల్లాలు దీపంగా ఇంటిని నడిపించాలి. ఇంటి ఇల్లాలు కనుక అనారోగ్యంతో మూలపడింది అనుకోండి, ఇల్లంతా మూలపడినట్టే. ఇంటి యజమాని ఎంత సంపాదించినా అది జాగ్రత్త చేసేటటువంటి ఇల్లాలు చక్కగా లేకపోతే కనుక ఆ ఇల్లంతా కూడా రోడ్డు మీదకు వచ్చేసినట్టే లెక్క, ఆ కుటుంబం రోడ్డు మీదకి వచ్చేసినట్టే. కాబట్టి స్త్రీలు ముఖ్యంగా చేయాల్సినటువంటి పాటించవలసిన 2 సూత్రాలు ఏమిటాయి అంటే, లక్ష్మీదేవి స్త్రీల యొక్క పాదముల నుండి ప్రవేశిస్తుందట. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, దరిద్ర దేవత కానీ లక్ష్మీదేవత కానీ స్త్రీల యొక్క పాదాల నుండి ప్రవేశిస్తాయి. అందుకని స్త్రీల పాదాలు ఎప్పుడు పగిలిపోయి బీటలు తీసి ఉండకూడదు. ఆడవాళ్ళ యొక్క పాదాలు పగిలిపోయి మడమలు బీటలు తీసేసి ఉన్నాయంటే దరిద్ర దేవత వాళ్ళ యొక్క శరీరంలో ప్రవేశించింది అని గుర్తు. ఆ దరిద్ర దేవత రోగాన్ని కలిగిస్తుంది. రోగం ద్వారా అనారోగ్యాన్ని, అనారోగ్యం ద్వారా అశాంతిని, అశాంతి ద్వారా చికాకుల్ని, అన్ని రకాలు అయినటువంటి చెడు ఫలితాల్ని కలిగిస్తుంది. కాబట్టి స్త్రీలు పాదాల పట్ల చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఆడవాళ్ల పాదాలు పగిలిపోయి కనపడకూడదు. ఇది మొదటి సూత్రం. ఇక రెండవ సూత్రం, దరిద్ర దేవత స్త్రీల యొక్క ముఖంలో ఎక్కడుంటుంది అంటే నోటి యందు ప్రవేశిస్తుందట. lakshmi ప్రవేశించినా నోటిలో ప్రవేశిస్తుంది, దరిద్ర దేవత ప్రవేశించినా నోటి నుండే ప్రవేశిస్తుంది ముఖంలో. అందుకని స్త్రీల ముఖంలో కనుక లక్ష్మీదేవి ఉందనుకోండి, వాళ్ళు మృదుమధురంగా మాట్లాడడం, ఎప్పుడూ చిరునవ్వుతో ఉండడం లాంటివి కలుగుతాయి. అందుకని వాళ్ళకి lakshmi కటాక్షం కలుగుతుంది. అందుకే కదా ఎవరైనా కనుక ఒక ఇంటి ఇలా చక్కగా నవ్వుతూ మాట్లాడుతోందనుకోండి, అబ్బా లక్ష్మీదేవిలా ఉందిరా ఆ అమ్మాయి ముఖం చూస్తుంటే అంటారు.
అదే దరిద్ర దేవత స్త్రీల యొక్క ముఖంలో ప్రవేశించిందనుకోండి, నోట్లో ప్రవేశించిందనుకోండి, నోటిని విపరీతమైనటువంటి దుర్వాసన వచ్చే విధంగా చేసేస్తుందట. అంటే ఎవరి నోటి దుర్వాసన వాళ్ళకి తెలియదు, కానీ స్త్రీలు ఎప్పుడైనా కానీ ఒకవేళ దరిద్ర దేవత నోట్లో ప్రవేశించేటువంటి వాళ్ళు మాట్లాడుతుంటే పక్క వాళ్ళు అలాగేనమ్మా అలాగే అలాగే అంటారు. ఆ నోటి దుర్వాసన భరించలేక దానివల్ల దరిద్ర దేవత యొక్క అనుగ్రహం కలుగుతుందట. కాబట్టి నోరు దుర్వాసన రాకుండా స్త్రీలు జాగ్రత్త వహించడము, కాళ్ళ పగుళ్ళు విషయంలో జాగ్రత్త వహించడం లాంటివి చేస్తే దరిద్ర దేవత స్త్రీల యొక్క శరీరంలో ప్రవేశించకుండా కొంతవరకు ఆపడానికి అవకాశం ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ రెండే కాదు సూత్రాలు, అనేకమైనటువంటి సూత్రాలు ఉన్నాయి. ముఖాన బొట్టు ధరించడం, కాళ్ళకి మెట్టెలు ధరించడం, పంచమాంగళ్యాలు ధరించడం, ఇవన్నీ కూడా సూత్రాలే. వీటన్నిటి విశేషాలు కూడా నేను నెమ్మదిగా తరువాయి వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటివరకు కనుక Chirravuri foundation YouTube channel subscribe చేసుకోకపోతే కనుక కిందే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ కనుక మీరు సబ్స్క్రైబ్ ఇప్పటికే చేసుకుని ఉంటే మీ స్నేహితుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ప్రతిరోజు కూడా మనం ఒక్కొక్క వీడియో చొప్పున మన యొక్క ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాలు, రహస్యాలన్నీ కూడా తెలుసుకుందాం. jayam.